ఇది నెరవేర్చుటకు అవసరమైన ఆకాంక్ష. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. అనగా దేవుడు తప్ప మరేది కూడా తృప్తిపరచలేదన్న ఒక మర్మగర్భితమైన కోరిక. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలిసికొనుటకు అది చాలదు. ప్రసంగి మూడు పదకొండు. మనం చూసినట్లయితే మనందరికీ తెలిసో తెలియకనో ఒక మర్మగర్భితమైన ఆరాటమనేది ఉంటుంది. దానికొక వెల చెల్లించి నెరవేరుస్తూ ఉంటాము. ఒక కథ ఒక హాస్పిటల్ బర్న్ సెంటర్లో ఒక స్త్రీని గూర్చినది. ఆమెను విజిట్ చేయాలని వచ్చిన డాక్టర్తో ఆమె మాట్లాడాలనుకుంది. ఈ స్త్రీ తను తాను ఉద్దేశపూర్వకంగా మంటను అంటించుకుంది. ఆ తర్వాత ఎమర్జెన్సీ సేవకు ఫోన్ చేసింది. ఆమె మనస్సును ఆలోచించారా? ప్రజలు ఆమెను చూడటానికి వచ్చినప్పుడు ఆ స్త్రీ వారితో, నేను పిచ్చిదానను కాను, నన్ను నేను చంపుకోవాలని ఆత్మహత్యాయత్నం చేయలేదు, నేను దేవునితో సన్నిహితంగా ఉండాలనే ఇలా చేశాను. డాక్టర్ ఎమిలీ బోరింగ్ ఆమెతో కూడా చేసిన ఆ దీర్ఘకాల చికిత్స ప్రయాణములో ఈ డాక్టర్ ఎమిలీ ఆమెను చూసి తెలుసుకున్న విషయం, ఆ ఆహార విషయంలోని ఆ రుగ్మతతో అదే ఆవేదనతో ఒక బంధము కలిగినదిగా ఉండింది. ఆమె ఏమి రాసిందంటే, ఇదే నేను నమ్ముతూ ఉన్నాను, ప్రతి మానవుని స్వీయ విధ్వంసక ప్రవర్తన వెనుక బాంధవ్యమునకైన కోరిక ఉంటుంది. ప్రవర్తన విపరీతమైనప్పటికీ అయితే కోరిక మెచ్చతగినది. నన్ను ఆకట్టుకున్న విషయం ఇదే అని ఆమె చెప్తూ, మన బాంధవ్యం వెనుక ఉన్న ఆకాంక్ష మన కార్యాచరణను వేరే విధముగా తెలియజేసిన బాంధవ్యము సాధ్యపడుతుందన్న నమ్మకము కూడా ఉంటుంది. బైబిల్లోని ప్రసంగి పుస్తకములో ఈ అనుబంధానికైన కాలాన్ని తెలుపుతూ, దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచి ఉన్నాడుగాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలిసికొనుటకు అది చాలదు. అలాగే అపోస్తలుల కార్యములు పదిహేడు ఇరవై ఏడులో తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేర్లను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికినీ దూరముగా ఉండువాడు కాడు. మీరు మీ జీవితములో కూడా ఇటువంటి అనుబంధాలకైన వాంఛ అర్ధరహితంగా జీవితములో నెరవేరకపోయిందా? మీరు దేనికైనా వెదకుచున్నారా? ఇదే దేవుడు మీతో చెప్పాలనుకుంటూ ఉన్నాడు. మీరు నన్ను వెదకిన ఎడలా, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడలా మీరు నన్ను కనుగొందురు. నా ప్రియ స్నేహితుడా, దేవుడు గొప్ప వాగ్దానాన్ని మీకొంచి ఉన్నాడు. మీరు ఆయనతో కలిసి ఉండాలనే కోరిక మీలో ఉన్నట్టయితే మీరు నన్ను వెదకిన ఎడల ఆ ఆశను నెరవేర్చెదను. ఆయనతో గల బాంధవ్యంలో దేవుడు సహాయం చేయునుగాక. May God bless you.